హాయ్ అండి, welcome to my channel. Previous వీడియోస్లో ఈ స్కర్ట్ ఎలా డిజైన్ చేసుకోవాలో చూపించాను కదా, దానిపైకి ఒక బ్లౌజ్ని అయితే స్టిచ్ చేశానండి. హ్యాండ్స్ అయితే కటింగ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది, చూసేయండి. ఇప్పుడు పేపర్ను ఫోర్ ఫోల్డింగ్స్ పై ఫోల్డ్ చేసేసుకొని హ్యాండ్ పొడవైతే త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను ఖర్చుతో కలిపి. ఇంకో వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఫోల్డ్ చేసేసినప్పుడు క్లాత్ ఎక్కువగా ఫోల్డ్ అయిపోతుంది కాబట్టి ఒక వన్ ఇంచు మామూలు మెజర్మెంట్ కన్నా ఎక్కువ తీసుకోవాలి. హ్యాండ్ లూజు త్రీ ఇంచెస్ తీసుకున్నాను. చంకదింపు టూ ఇంచెస్ తీసుకున్నాను. చంకదింపు ఎంత తక్కువగా తీసుకుంటే అంత బాగా వస్తుంది హ్యాండ్. చూడండి, three inches hand, half inch ఖర్చు, ఇంకో వన్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. షోల్డర్ పై ఒక చెట్కా పెట్టేసి ఇప్పుడు టూ హ్యాండ్స్ జాయింట్ ఉంటుంది దగ్గర ఆ జాయింట్ని అయితే కట్ చేసేయాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్లో కట్ చేసిన ఒక పేపర్ను మాత్రమే తీసుకోవాలి. ఆ పేపర్ పైన ఇలా వీడియోలో చూపించినట్టుగా హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేసే వైపు ఇలా కుట్టు మందం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో చెట్కా పెట్టాం కదా, అక్కడ నుంచి పొడవులా ఇలా డ్రా చేసుకొని ఆ మధ్య లైన్ నుంచి వెళ్ళి ఒక వన్ ఇంచు వచ్చేలాగా ఇలా త్రీ లైన్స్ అయితే గీసుకున్నాను. ఆ లైన్ నుంచి ఇంకొక వైపు కూడా వన్ ఇంచ్ వచ్చేలాగా ఇలా లైన్స్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు లైన్స్ గీసిన ప్రకారంగా పొడవులా ఇలా కంప్లీట్గా లైన్ గీసుకొని ఆ లైన్స్ని కట్ చేసుకోవాలి. ఎక్కడైతే హ్యాండ్ జాయింట్ చేసే దగ్గర ఇలా అడ్డంగా లైన్ అయితే డ్రా చేసాం కదా ఫస్ట్ది, దానికి ఆ ఆ లైన్ వరకు మాత్రమే కట్ చేసుకోవాలి, గీసుకోవాలి ఈ లైన్స్. ఎందుకంటే కుట్టు వేసేసుకోవడానికి కంప్లీట్గా కట్ చేసేస్తే కుట్టు వేసుకోవడానికి ఉండదు కదా, అందుకని చెప్పేసి కుట్టు మందం దాకా అయితే లైన్ గీసాం కదా, అక్కడ వరకు ఇలా పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పేపర్ని తీసుకొని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పై పరుచుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలండి. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని టూ లేయర్స్గా ఇలా తీసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న పేపర్ని తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పై పరుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పేపర్ని ఇలా వెడల్పు అనేసి ఈ పేపర్స్ మధ్యలో కూడా క్లాత్ వన్ ఇంచు ఉండేలాగా చూసుకొని ఇలా వెడల్పుగా పరుచుకొని పిన్స్ అయితే పెట్టుకోవాలి, పేపర్ క్లాత్ కదలకుండా ఉండేందుకు. ఇలా పరుచుకొని పిన్స్ అన్నీ పెట్టుకొని కంప్లీట్ అయిన తర్వాత పేపర్ అయితే ఏ షేప్లో వచ్చిందో ఆ షేప్లో క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా పిన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అయితే ఈ పేపర్ అయితే ఏ షేప్లో వచ్చిందో మెయిన్ ఫ్యాబ్రిక్ని ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసే వైపు కూడా సేమ్ ఈ మెయిన్ పేపర్ ఎలాగుందో అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకొని మనం పేపరు ముందుగా కటింగ్స్ పెట్టకముందు నార్మల్ హ్యాండ్ కట్ చేసాం కదా, ఇంకొక పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ని ఇలా లైనింగ్ పై పరుచుకొని కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే అలా అంబ్రిల్లా షేప్లో కట్ చేస్తాము. ఇది లైనింగ్ అయితే నార్మల్ హ్యాండ్ షేప్లోనే కట్ చేస్తాము. ఒక సేఫ్టీ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను లైనింగ్. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి.
బాడీ పార్ట్ అయితే కంప్లీట్ చేసి పెట్టుకున్నాను పక్కన నేను, ఎందుకంటే వీడియో బాడీ పార్ట్ హ్యాండ్స్ అనేసరికి లెంత్ అవుతుందని చెప్పేసి హ్యాండ్స్ ఒకటే మోడల్ కాబట్టి హ్యాండ్స్ ఒకటి చూపిస్తున్నాను, బాడీ పార్ట్ అయితే ఏం చూపించడం లేదు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని మధ్యలో మనం షోల్డర్ పైన చెట్కా పెట్టాం కదా, అలాగే సేమ్ యాజ్ it ఈజ్గా దానికి స్ట్రైట్గా కింది వైపున కూడా చెట్కా పెట్టుకొని ఇప్పుడు ఒక హ్యాండ్ని తీసుకొని దానికి కింది వైపున అంటే అంబ్రిల్లా షేప్ వచ్చింది కదా కింద రౌండ్గా, మనం హ్యాండ్కి కింది వైపున చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఎంత చిన్నగా అంటే ఉండి లేనట్టుగా అలా చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా కింది వైపుకి ఫ్రిల్స్ అన్నీ కంప్లీట్గా అయిపోయిన తర్వాత పైన వైపున కూడా ఒక ఫోర్ చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. అంటే చెట్కాకి ఒక రెండు ఫ్రిల్స్ ఒక వైపున, ఇంకొక వైపున రెండు ఫ్రిల్స్ వచ్చేలాగా పై వైపు కూడా హ్యాండ్కి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. పై వైపున హ్యాండ్స్కు ఫ్రిల్ కంప్లీట్ అయిన తర్వాత అయితే లైనింగ్ని అయితే తీసుకోవాలండి. లైనింగ్ని కింద అంటే షోల్డర్కి జాయింట్ చేసే వైపు కాకుండా కింద లూజ్ ఉంటుంది కదా హ్యాండ్ లూజు, అక్కడి వైపున లైనింగ్ని అయితే మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేసేయాలి. ఇలా నేను మధ్యలో రెండింటికి కూడా మధ్యలో కరెక్ట్గా మెజర్మెంట్ ఉండేందుకోసం అని చెప్పేసి చట్కా పెట్టేసుకొని మధ్యలో నుంచి జాయింట్ చేసుకుంటున్నాను. అంటే మనం మధ్యలో హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి ఇలా జాయిన్ చేస్తున్నాను. ఇలా ఇంకొక వైపు కూడా తిరిగేసి మధ్యలో నుంచి స్టార్ట్ చేసి ఇలా హాఫ్ ఇంచు ఉండే విధంగా రెండింటిని కూడా జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ని వెడల్పుగా రెండు క్లాత్ని వెడల్పుగా ఇలా అనేసి పై వైపు నుంచి అంటే లోపల రివర్స్ వైపు నుంచి కాకుండా పై వైపు నుంచి లైనింగ్ మీదుగా కుట్టు వచ్చేలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే లైనింగ్ కరెక్ట్గా లోపలికి ఫోల్డ్ అవ్వడం కోసమని. ఇప్పుడు ఇక్కడ చూడండి, లైనింగ్కి కూడా షోల్డర్ వైపున ఒక ఫోర్ ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి షోల్డర్ వైపుకి ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా ఫోల్డ్ అవ్వాలంటే షోల్డర్ వైపున మాత్రమే పెట్టాను నేను ఫ్రిల్స్, కింది వైపుకి లైనింగ్కి అయితే ఫ్రిల్స్ పెట్టలేదు, ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే పెట్టాను. నేను లైనింగ్కి ఫ్రిల్స్ పెట్టడము వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఓన్లీ ఫోర్ ఫ్రిల్స్ మాత్రమే పెట్టాను, ఎక్కువ పెట్టలేదు లైనింగ్కి. ఇప్పుడు రెండింటిని కూడా జాయిన్ చేసాం కదా, ఫ్రిల్స్ పెట్టిన తర్వాత అయితే జాయిన్ చేసుకున్న తర్వాత అయితే షోల్డర్కి అయితే జాయిన్ చేస్తున్నాను. బాడీ పార్ట్ని తీసుకొని ఇలా షోల్డర్ మధ్యలో హ్యాండ్ని పెట్టేసి నేను షోల్డర్ పై నుంచి స్టార్ట్ చేశాను జాయిన్ చేయడము, ఇక్కడ ఎండింగ్ నుంచి కాకుండా, ఎందుకంటే కరెక్ట్గా రావడం కోసం అని చెప్పి మధ్యలో నుంచి చెట్కా పెట్టేసిన మధ్యలో నుంచి జాయిన్ చే జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక వైపున బ్లౌజ్ని తిరగేసి మధ్యలో నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి ఇంకొక వైపు కూడా కుట్టు అయితే వేసుకున్నానండి. రెండింటిని హ్యాండ్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్స్ జాయింట్ చేయడం కోసం అయితే మెజర్మెంట్ చూసుకుంటున్నాను. ఇలా చూసుకుంటూ నైన్ ఉండేలాగా చూసుకొని ఇక్కడ హిప్ దగ్గర కుట్టు అయితే స్టార్ట్ చేశాను. చెస్ట్ దగ్గర నైన్ అండ్ హాఫ్ ఉందండి. ఇక్కడ చెస్ట్ దగ్గరికి మెజర్మెంట్ చేసుకొని నైన్ అండ్ హాఫ్ దగ్గర క్లాత్ని అయితే ఇలా పట్టేసుకొని కంప్లీట్గా హ్యాండ్ లూజ్ వరకు కూడా ఇలా స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక స్టిచ్ ఇంకొక వైపు కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. మెజర్మెంట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేయాలి, అంతే అండి. ఇలా ఎక్స్ట్రాగా క్లాత్ ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి, అంతే. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. హ్యాండ్స్ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కటింగ్ చేసిన హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇది నార్మల్ పఫ్ అయితే కాదు, అలా అని నార్మల్ హ్యాండ్ కూడా కాదు. చూడడానికి అయితే చాలా బాగుంటుందండి. వీడియో క్లిప్ మీరు ముందు చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఉంటుంది. ఒకసారి మీరు ఎలా వచ్చిందో వీడియోని మళ్ళీ ఒకసారి చూస్తే మీకైతే కనిపిస్తుంది. చాలా బాగుంటుందండి చూడడానికి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం.